ఫ్రెండ్స్, సీఎం రేవంత్ రెడ్డి సంచలన ప్రకటన, ప్రజలందరికీ ఊహించని గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ విషయాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయకుండా దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో మహాలక్ష్మి పథకం 500 రూపాయలు సబ్సిడీ అకౌంట్లో పడడం లేదా? అయితే ఇలా చేయండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక రకాల పథకాలను ప్రజలకు అందిస్తుంటాయి. కొన్ని సంక్షేమ పథకాలు ఉంటే మరికొన్ని ఆర్థిక భరోసా కోసం అయితే ఉంటాయి. ఇక ఇదిలా ఉంటే ప్రభుత్వాలు ప్రజలకు వివిధ స్కీములు కింద సబ్సిడీ, ఇతర డబ్బులను కూడా జమ చేస్తూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో పలువురు ఈ డబ్బులు జమ కావు. ఈ క్రమంలో అలాంటి ఫిర్యాదులు అందితే ప్రభుత్వాలు పరిష్కార చర్యలు తీసుకుంటాయి. అలాగే తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్న 500 రూపాయల గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులకు సంబంధించి కూడా కీలక సమాచారం మీకోసం అందిస్తున్నామండి. మరి ఆ వివరాలు ఏంటనేది ఇప్పుడు చూసేద్దామండి. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కార్ 6 గ్యారెంటీల స్కీమ్లో భాగంగా మహాలక్ష్మి పథకాన్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఆ స్కీమ్ కింద 500 రూపాయల గ్యాస్ సిలిండర్ మహిళలకు అందిస్తున్నారు. మహిళా సాధికారతతో భాగంగా వారి కోసం అయితే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ని అయితే అందుబాటులోకి తెచ్చినట్లు గతంలోనే తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. గతంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమంలో సబ్సిడీ సిలిండర్ల కోసం చాలామంది దరఖాస్తులు చేసుకున్నారు. అలా అప్లై చేసుకున్న వారిలో అర్హులకు ప్రస్తుతం మహాలక్ష్మి స్కీమ్ అయితే 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అయితే అందిస్తున్నారన్నమాట. అయితే మహాలక్ష్మి పథకం లబ్ధిదారులైన కొందరి బ్యాంక్ ఖాతాలో వెంటనే సబ్సిడీ డబ్బులు జమ కావడం లేదు. దీంతో పలువురు అర్హులైన ఆందోళనకు గురవుతున్నారు. అయితే ఎవరికైతే సబ్సిడీ డబ్బులు ఖాతాలో జమ కావడం లేదో వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అధికారులు చెప్తున్నారు. అంతేకాకుండా వారి సమస్య పరిష్కారం కోసం కీలక ప్రకటన చేశారు. గ్యాస్ సిలిండర్ తీసుకున్న తర్వాత డబ్బులు కనుక 4 రోజుల్లో జమ కానట్లయితే నూట అంటగా 1967 లేదా నెంబర్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. 180042500333 నెంబర్ కాల్ చేసి పరిష్కరించుకోవచ్చు అని అధికారులు వెల్లడించారు. అలా ఫోన్ చేస్తే డబ్బులు ఆగిపోవడానికి గల కారణాలు కూడా ఆ పాటు అంటే ఎప్పుడు పరిష్కారం అవుతాయి కూడా స్పష్టంగా చెప్తున్నారని అధికారులు అయితే వెల్లడించారు. ఇక ఈ మహాలక్ష్మి పథకాన్ని చాలామంది దరఖాస్తులు అయితే చేసుకున్నారు. తొలి దశలో దాదాపు 40 లక్షల మంది ఎంపిక చేసినట్లు సమాచారం. ఆయా అర్హులను ఎంపిక సంబంధించిన పత్రాలు స్థానిక రేషన్ డీలర్ల వద్ద ప్రభుత్వం అయితే అందుబాటులో ఉంచుతుంది. వారి వద్దకు వెళ్ళి అర్హులైన వారి పత్రాలను తీసుకోవాలని అధికారులు అయితే సూచించారు. ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని వారు చెప్తున్నారు. ఇంకా ఎవరికైనా మహాలక్ష్మి పథకం కనుక వర్తించకపోతే మండల కార్యాలయంలో దరఖాస్తు పెట్టుకోవచ్చు అని అంటున్నారు. మొత్తం సబ్సిడీ డబ్బులు పడని వారికి అధికారులు చెప్పిన విధంగా చేసి సమస్యలు అయితే పరిష్కరించుకోవచ్చు అన్నమాట.